డివిజన్లో మెయిన్ రోడ్డుకి లోపల కార్పొరేటరు గవర్నమెంట్ రోడ్లో నాకు ఆకుపై చేసుకొని పేవ్మెంట్ ఆక్యుపై చేసుకొని రూములు కట్టుకొని ఉన్నాడు ఈయన పేరు అక్బర్ అంట ఈయన థర్టీ ఫోర్ డివిజన్లో కార్పొరేటర్గా గెలిచినాడంట గవర్నమెంట్ నుంచి జీతాలు తీసుకుంటూ వీళ్ళని కార్పొరేటర్గా గెలిచింది గవర్నమెంట్ ఒక రోడ్ని ఆక్యుపై చేసుకొని పేవ్మెంట్ల మీద రూములు కట్టుకున్నాడు జబర్దస్తిగా అలా స్టాఫ్ వర్క్ చేస్తున్నారు ఇక్కడ మీరే కదా కార్పొరేటర్ మనుషులే కదా ఇద్దరు వన్ వీక్లో కార్పొరేటర్ ఇది ఖాళీ చేయకపోతే బుల్డోజర్ తీసుకొచ్చి పగలు కొట్టేస్తాం ఖాళీ చేసేవని చెప్పి అబ్బరికి లేకపోతే క్రిమినల్ కేసులు బుక్ అవుతాయి ఆయన మీద డెఫినెట్గా వీళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయాల్సిన అవసరం ఉంది కార్పొరేటర్ హోదాలో ఇలా వచ్చి సమాజాన్ని మొత్తం తినేస్తున్నారు వీళ్ళు చిన్నోళ్ళు బీదోళ్ళు ఎక్కడైనా వాళ్ళకున్న సొంత స్థలాల్లో ఇల్లు కట్టుకుంటే ఏమాత్రమైన డివియేషన్స్ పోతే రోడ్ వచ్చి వాళ్ళ ఇళ్ళను కూల్చేస్తారు ఒక బాధ్యతాయుతమైన పోస్ట్ లో ఉండి ఒక కార్పొరేటర్ గా గెలిచి కార్పొరేటర్ రోడ్డు మీద షెడ్లు వేసేసుకొని పర్మనెంట్ ఆఫీస్ పెట్టేసుకున్నాడు ఇది ఐదేళ్ల నుంచి వైఎస్ వైఎస్ఆర్ గవర్నమెంట్లో గవర్నమెంట్ లో గెలిచిన కార్పొరేటర్ పరిస్థితి ఈ పక్కన రోడ్ లో రోడ్ లో సేమ్ మీద మీద మొత్తం ఇది కాలువ ఒక రామ్మ ఇట్లా కాలువ కాలువను మూసేసేసి కాలువ పక్కన ఉన్న పేమెంట్ మీద వైఎస్ అవినాష్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి నిధులతో వాటర్ ప్లాంట్ పెట్టేసి ఈ జగా కూడా చేసేసుకున్నారు ఇలా ప్రజాధనం వినియోగం చేయ దుర్వినియోగం చేయడం ఒక విషయము అసలు రోడ్లను ఆక్యుపై చేసే హక్కు ఎవరికి ఇచ్చినారు ఎవరి వీళ్ళకి కాలువ రోడ్ లో తీసుకొచ్చేసేసి రూములు కట్టుకోవడానికి కూడా జరిపేసుకున్నారు ఇది ఈ యొక్క ఎంపీ గారి యొక్క పరిపాలన ఈ ఎంపీ గారిని కడప పార్లమెంట్ లో గెలిపించుకునేది ప్రజల ఆస్తులు దోచుకోవడానికి